దాయాది పాకిస్తాన్కు మరో షాక్. పాక్ ఎయిర్లైన్లకు భారత్ గగనంలో మూసివేత ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. తమపై ఆంక్షలు విధించిందని అక్కసుతో భారత్పై పాకిస్తాన్ విషం చిమ్మింది. తమ గగనతలంపై భారత్ విమానాల రాకపోకలపై నిషేధం విధించింది. ఈ నేపథ్యంలోనే న్యూఢిల్లీ కూడా ప్రతీకార చర్యలకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. పాక్ విమానయాన సంస్థలకు గగనతలాన్ని మూసివేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఇక పాకిస్తానీ నౌకలు కూడా భారత్ పోర్టులో రాకుండా నిషేధం విధించనున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ పలు ఆంగ్ల మీడియా కథనాలు పేర్కొన్నాయి. ప్రస్తుతం ఈ ప్రతిపాదన పరిశీలన దశలోనే ఉందని, ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఒక ఉన్నతాధికారి వెల్లడించినట్టు సమాచారం. ఒకవేళ దీనిపై భారత్ నిర్ణయం తీసుకుంటే అది పాక్ ఎయిర్ లైన్లకు పెను ప్రభావం చూపించే అవకాశం స్పష్టంగా ఉంది. పాక్ విమానాలు కౌలాలంపూర్, సింగపూర్, మలేషియా, థాయిలాండ్ వంటి ప్రాంతాలకు వెళ్లాలంటే భారత్ గగనతలం మీదుగానే దాటాల్సింది. ఇప్పుడు భారత్ నిషేధం విధిస్తే దక్షిణాసియా ప్రాంతాలకు వెళ్లేందుకు చైనా లేదా శ్రీలంక మీదుగా విమానాలను మళ్లించాల్సి ఉంటుంది. అప్పుడు ప్రయాణ సమయం పెరగడంతో పాటు పాక్ ఎయిర్లైన్లకు మరింత అదనపు భారం పడుతుంది. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన పాక్ ఎయిర్లైన్లకు ఇది మరింత శరఘాతంగా మారనుంది. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో ఇటీవల మన విమానాలకు పాక్ తమ గగనతలాన్ని మూసివేసిన సంగతి తెలిసిందే. దీంతో భారత ఎయిర్లైన్లకు కూడా ప్రత్యామ్నాయ మార్గాల్లో విమానాలను భారత ఎయిర్లైన్లు కూడా ప్రత్యామ్నాయ మార్గాల్లో విమానాలను నడుపుతున్నాయి. అయితే ఈ నిర్ణయంతో ఆర్థికంగా మనకంటే పాకే ఎక్కువ నష్టం వాటిల్లే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఇప్పటి వరకు భారత్ నుంచి పాక్ గగనతలం మీదుగా వారానికి 800 పైగా అంతర్జాతీయ విమానాలు రాకపోకలు సాగించేవి. ఇందుకోసం ఓవర్ ఫ్లైట్ ఫీజు కింద పాక్ రోజుకు $120,000 వసూలు చేసేది. ఇప్పుడు ఆ మొత్తాన్ని దాయాది నష్టపోవాల్సి ఉంటుంది. 2019లో పుల్వామా ఉగ్రదాడి నేపథ్యంలో ఉగ్రదాడి అనంతరం పాకిస్తాన్ దాదాపుగా 5 నెలల పాటు భారత్ విమానాలకు పాక్ గగనతలాన్ని మూసివేసిన సంగతి తెలిసిందే. ఇలా ఆంక్షలు విధించడంతో పాకిస్తాన్ అప్పట్లోనే $100 మిలియన్ పైగా నష్టపోయినట్లు నిపుణులు చెప్తున్నారు. ఒకవేళ భారత్ పాక్ విమానాలకు గగనతలాన్ని మూసివేయడంతో పాటు భారత పోర్టులోని భారత్లోని పాకిస్తాన్ పడవలకు అంటే నౌకలకు కూడా నిషేధం విధించినట్లయితే అది ఇంకా కోలుకోలేని దెబ్బగా మారుతుందనేసి నిపుణులు చెప్తున్నారు. యుద్ధం అవసరం లేదు, ఆర్థికంగా దెబ్బతీయడమే పాకిస్తాన్కు గట్టి గుణపాఠం అవుతుందనేసి నిపుణులు చెప్తున్నారు.